రేపు సోమవారం రోజున గుర్తుపెట్టుకుని గుమ్మం దగ్గర ఇది కాల్చండి. అలా కాలిస్తే చాలండి, మీ కష్టాలన్నీ కూడా పోయి మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీ ఇంట్లో అద్భుతాలు జరుగుతాయని చెప్పొచ్చు. గుమ్మం దగ్గర సోమవారం పూట ఎవరైతే ఇది కాల్చుకుంటారో వారి ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యలు, కష్టాలు తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. అసలు గుమ్మం దగ్గర మనం ఏం కాల్చాలి, ఏం కాలిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మన ఇంటి పరంగా మనకు ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి. చాలా కష్టాలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఆ కష్టాలను తొలగించుకోవటానికి అనేక రకాల పరిహారాలు అనేవి మనం చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాటిలలో ఏంటంటే కనుక ఇది ది బెస్ట్గా పనిచేస్తుంది అనమాట. ఇంటి పరంగా ఏంటంటే అనేక ఇబ్బందులను తొలగిస్తుంది, ఇంటి పరంగా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కొంతమందిని మనం గమనించుకున్నట్టయితే కొన్నిసార్లు మనకు కూడా ఇలా జరుగుతూ ఉంటుంది కదండి. ఇల్లు మనకు అనుకూలించదు, ఇంటి పరంగా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటి నుంచి మనం ఎలా బయటపడాలో అర్థం కాక సతమతమైపోతూ ఉంటాం కదా. ఎవరు ఏం చెప్పినా కానీ ఆ పరిహారాలన్నీ మనం చేస్తూ ఉంటాం. కొన్ని పరిహారాలు కొందరికి సిద్ధిస్తే కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక కొందరికి సిద్ధించవు. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి, మాకు పరిహారం పనిచేయటం లేదు, మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, మా ఇంటి పరంగా ఎప్పుడు గొడవలు జరుగుతాయి, మా ఇంటి పరంగా మాకు ఇబ్బంది వస్తూ ఉంటుంది, మేమేం చేయాలో అర్థం కాదని బాధపడిపోతూ ఉంటారనమాట. అలా ఏంటంటే కనుకనండి, మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి బాధపడకుండా సింపుల్గా చేసేసుకునే పరిహారం ఇది. బ్రహ్మాండంగా పనిచేస్తుంది. Hundred and two hundred percent మీకు ఫలితం తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి మీ ఇంట్లో ఉండే కొన్ని రకాల సమస్యల్ని తీర్చేసి మీకు అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఒకసారి పరిహారాన్ని ప్రయత్నించుకుంటే సరిపోతుంది. మన ఇంటి పరంగా ఎందుకు సమస్యలు వస్తాయి, అలానే కాకుండా సోమవారం ఏ నియమాలు ఆచరించాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. సోమవారం రోజు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. నిద్ర లేచేసి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. చక్కగా తలస్నానం చేసేసి ఆ తర్వాత ఏంటంటే ఉతికిన బట్టల్ని ధరించండి. ఎవరికైతే జీవితంలో జాతకంలో దోషాలు, సమస్యలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, జాతకపరంగా చాలా బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు సోమవారం శివాభిషేకం చేయటం కానీ, శివాలయం ప్రాంగణంలో దీపం పెట్టడం కానీ చేసుకుంటే చాలా మంచిదనమాట. ఎందుకంటే శివానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. జాతక దోషాలు పోవాలన్నా, శివానుగ్రహం కలగాలన్నా ఖచ్చితంగా మనము శివాలయం ప్రాంగణంలో సోమవారం రోజు ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో గజస్తంభం ఎదురుగా ఎదురుగా కానీ శివాలయం ప్రాంగణంలో కానీ దీపారాధన చేస్తే చాలా మంచిదనమాట. ఇవేంటంటే కనుక ఈ దీపం గ్రహస్థితులను మారుస్తుంది. అలానే కాకుండా స్థితిగతుల నుంచి మనల్ని బయటపడేసి గ్రహాలు మనకు అనుకూలిస్తాయి, గ్రహాలు యొక్క పనితీరు బాగుంటుందని చెప్పొచ్చు. జాతక సమస్యలు, జాతక దోషాలు, పూర్వకర్మ శాపాల నుంచి బయటపడటానికి ఈ దీపం చాలా బెస్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఒకవేళ వీలు లేకపోతే ఇంట్లో కూడా ఈ దీపం పెట్టుకోవచ్చు. అలా కూడా పెట్టేసి మనం ఏంటంటే ఫలితాన్ని పొందవచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు సోమవారం కాబట్టి శివుడికి ఒక చెంబడి నీటితోనైనా సరే అభిషేకం చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ప్రతి సోమవారం ఎవరైతే శివుడికి అభిషేకం చేస్తారో వారికి చక్కటి సంపాదన చేకూరుతుంది, శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటేనండి, సాయంత్రం పూట మనం కొన్ని పరిహారాలను మనం గుమ్మం దగ్గర చేసుకోవాలి. గుమ్మం దగ్గర చేసే పరిహారాలన్నీ కూడా ఏంటంటే మనకు చక్కగా ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే మన ఇంటి గుమ్మం చాలా ప్రధానమైనదిగా భావిస్తూ ఉంటారు. గుమ్మం అంటే గడప పూజ కూడా చేస్తూ ఉంటారు. గడప దగ్గర మనం ఏంటంటే పవిత్రంగా అంటే భావిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం కదా. అలా భావించటం పూజించడం వల్ల ఏంటంటే మన ఇంట్లోకి చెడు అనేది రాదని మన నమ్మకం. మన ఇంటికి ఏదైనా సరేనండి, మంచి రావాలన్నా మన గుమ్మం నుంచి వస్తుంది, చెడు రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచి వస్తుంది కదా. అలా ఏంటంటే వచ్చినప్పుడు చెడు మన ఇంట్లోకి ప్రవేశించకుండా కేవలం మంచి మాత్రమే మన ఇంట్లోకి ప్రవేశించేలాగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారం ద్వారా మీ ఇంట్లో అండి అంటే చీటికి మాటికి గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బంది అవుతూ ఉంటుంది, చాలా బాధపడిపోతూ ఉంటారు. ఈ బాధలన్నీ ఎవరికి చెప్పుకోవాలి, ఎందుకు మా ఇంటి పరంగా ఇలా జరుగుతుందని చాలామంది కూడా వారిలోనే వారు సతమతం అవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు గుమ్మం దగ్గర ఈ పరిహారం సోమవారం పూట చేయండి. సోమవారమే చేయాలా, మిగతా వారాల్లో చేయకూడదా అంటే కనుక సోమవారం, శుక్రవారం, అలాగే వచ్చేసి శనివారం తిథుల్లో చేసుకునే పరిహారం. ఈ పరిహారం మనకు తప్పకుండా ఫలితాన్ని తెచ్చిపెట్టి ఇంటి రకంగా ఏ ఇబ్బంది ఉన్నా సరే దాన్ని తొలగిస్తుందన్నమాట. మీ ఇంటిపై భయంకరమైన నరకాన్ని ఉందనుకోండి, దాన్ని కూడా తీసేయడానికి ఉపయోగపడుతుంది. మనము ఇల్లు మారినా, ఇల్లు అనుకూలించకపోయినా, ఇంట్లో వాతావరణం సరిగ్గా లేకపోయినా, మనలోనే మనకు ఐకమత్యం లేకపోయినా, నువ్వెంత నేనెంత అన్నట్టు గొడవలు పడుతున్నా, తరచుగా భార్యాభర్తలకు ఇంట్లో కూడా గొడవలు జరుగుతున్నా సరేనండి, వాటన్నిటిని కూడా తిప్పికొట్టడానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం అంటే మనకు చాలా పెద్దగా వస్తుందన్నమాట. మనం ఎక్స్పెక్ట్ కూడా చేయమన్నమాట. అంటే ఇంత ఫలితాన్ని మనం పొందగలుగుతాం, ఇంత ఫలితం మనకు వస్తుందనేసి మనం అసలు ఊహించలేమన్నమాట. అంత చక్కగా ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, చాలా చిన్న పరిహారం. ఐదు లవంగాలు కావాలి, ఐదు కర్పూర బిళ్ళలు కావాలి. మీరు అనుకోవచ్చు ఈ రెండింటి అంటే ఈ రెండింటితోనే మా సమస్యలు పోతాయా అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఏంటంటేనండి ఈ కర్పూరం ఏంటంటే చాలా వరకు కూడా దిష్టిని తీసుకుంటుంది. కర్పూర బిళ్ళలకు అత్యంత శక్తి ఉంటుందన్నమాట. కర్పూరం అనేది పొగ చాలా ఎక్కువగా వస్తుంది, దాని యొక్క అగ్గి కూడా ఏంటంటే చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది తొందరగా. అదేంటంటేనండి మనకు తెలియకుండా మనలో ఉండే కారాత్మక శక్తులను తీసేసుకుంటుంది, దిష్టి నుంచి కూడా మనం బయటపడేస్తుంది. ఏదైనా మనకు ఇప్పుడు వాతావరణం అనుకూలించడం లేదు, ఇంటి పరంగా బాగాలేదంటే అది అనుకూలించేలాగా చేయడానికి ఉపయోగపడే ఆ పదార్థం ఈ కర్పూరం, అంటే వస్తువుగా మనం పరిగణించవచ్చు ఈ కర్పూరం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక లవంగాల గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. లవంగాలు ది బెస్ట్గా పనిచేస్తాయి, వాటికి ఇంకా సాటి ఏవి లేవని చెప్పొచ్చు. ఇవి సుగంధ ద్రవ్యాల్లో నెంబర్ వన్గా సూచిస్తూ ఉంటారు. అలానే కాకుండా సుగంధ ద్రవ్యాల్లో అత్యంత శక్తిని కలిగి ఉండే లవంగాలతో పరిహారాలు చేసుకుంటే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. ఇక మనకు తిరుగుండదని ఒక రకంగా చెప్పుకోవచ్చు. అందుకే లవంగాలతో అనేక రకాల పరిహారాలను చేస్తూ ఉంటారు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం కాబట్టి లవంగాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందని పురాణాలు చెబుతున్నాయి. కావున ఈ విధంగా ఆచరించుకొని ఫలితం పొందండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ విధంగా ఐదు లవంగాలు, అలానే కాకుండా ఐదు కర్పూర బిళ్ళలు తీసుకోండి. అంటే కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఇక్కడ ముద్ద కర్పూరం, పచ్చ కర్పూరం ఇవి తీసుకోవాల్సిన అవసరం లేదు. కర్పూర బిళ్ళలు తీసుకుని ధూపం వేసుకునే పాత్ర అందరి ఇళ్లలో ఉంటుంది. లేదంటే మట్టి మూకుడు, అది కూడా లేదండి అనుకుంటారు కదా, స్టీల్ ప్లేట్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, లేదంటే మనం గిన్నెలు అంటే ఇలా కటోరా అంటాం కదండి, అది కూడా తీసుకోవచ్చు. అది కూడా తీసేసుకుని పరిహారం చేయొచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఐదు లవంగాలు, ఐదు కర్పూర బిళ్ళలు ఏంటంటే కనుక ధూపం వేసుకునే పాత్ర, మట్టి పాత్ర ఏది ఉంటే అది తీసుకుని అందులో వేసేసుకుని వెలిగించి వెలిగించిన తర్వాత అదంతా కూడా అండి మీరు ఏం చేయండి అంటే కనుక ముందుగానే పాత్రలో వేసుకొని ఇల్లంతా కూడా తిరిగి వచ్చిన తర్వాత తీసుకొచ్చుకొని గుమ్మం దగ్గర వెలిగించుకోండి. బయట గుమ్మం దగ్గర కుడివైపున వెలిగించే వీలుంటే అక్కడ వెలిగించండి. బయట వెలిగించుకునే వీలు లేదు అనుకుంటే మాత్రం మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లోనే కుడివైపున గుమ్మం దగ్గర వెలిగించుకోండి. అలా కూడా ఆ పొగ మొత్తం మన ఇంట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ పొగ నుంచి మనకేంటంటే తెలియని నకారాత్మక శక్తి బయటకు వస్తుంది, తెలియని ప్రతికూల శక్తులు బయటకు వస్తాయి. ఇంటి పరంగా ఉండే కొన్ని రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడుతుంది. మనం చేస్తే మనకు అర్థమైపోతుంది. కానీ ఇది మనకేంటంటే కనుక ఫ్యూచర్ ఎక్కువగా ఇవ్వదండి. అంటే ఎక్కువగా మనకు ఇది మహా అంటే కనుక ఒక రెండు నెలలు, ఒక నెల పదిహేను రోజులు పనిచేస్తుంది. మళ్ళీ ఆ తర్వాత మనం చేస్తూనే ఉండాలన్నమాట. కంటిన్యూగా ఈ పరిహారం అని పరహ పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ఆచరించుకొని చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యల్ని, ఇంటి పరంగా ఉండే కొన్ని బాధల్ని తీర్చుకోండి. ఒకవేళ కొత్త ఇంట్లోకి వెళ్ళి ఇబ్బంది పడుతున్న వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇల్లు అనుకూలించక ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు. తరచుగా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని భావించుకునే వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇంటి పరంగా బాగుండట్లేదు, సుఖ సంతోషాలు లేవని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చి ఇంటి పరంగా మనకు మంచి వాతావరణం, సుఖ సంతోషాలతో పాటు ఆనందాన్ని ఇవ్వటానికి కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా ఈ పరిహారం ద్వారా అయితే మనకు మంచి మేలు చేకూరుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రయత్నించుకోండి. అంటే గుమ్మం దగ్గర వెలిగిస్తున్నాం కాబట్టి ఏదైనా మనకు తెలియని కారాత్మక శక్తి గుమ్మం దగ్గర ఉంటే అది బయట నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక మనకు మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంది కూడా చేస్తారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మనం కూడా చేసుకోవటం వల్ల మన ఇంటి పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగించుకోవటానికి అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. అందుకే నమ్మకంతో చేసేసుకోండి. మనం చూస్తామండి, మనకు కూడా ఏంటంటే ఇప్పుడు మనము ఒకవేళ కిరాయిండ్లలో ఉన్నామనుకోండి, రెంట్ హౌస్లో ఉంటే ఏంటంటే కనుక కొన్నిసార్లు మనకు ఆ ఇల్లు అనుకూలించదు. పక్కవారు, ఇరుగువారు, పొరుగువారు, మన బంధువులే, సొంత బంధువులు, మనకు సొంత వాళ్ళే ఏంటంటే కనుక అబ్బా అంత మంచి ఇంట్లో ఉన్నారు, ఇంత మంచి ఇంట్లో ఉన్నారు, ఇలా బ్రతుకుతున్నారు, అలా బ్రతుకుతున్నారు ఏంటంటే కనుక ఎక్కువగా మనపై ఏడుస్తూ ఉంటారు. ఏడుపులు, దిష్టులు, దోషాలు, కుళ్ళు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అవన్నీ కూడా ఏంటంటే కనుక చెడుగా ఏర్పడి మనకు లేనిపోని సమస్యల్ని తెచ్చిపెడతాయి అనమాట. ఈ సమస్యలు ఇవంతా కూడా చెడుగా మారి ఈ చెడే ఏంటంటే కనుక మన జీవితాన్ని చాలా వరకు కూడా కిందికి మీదికి చేసేసి మన మనకు తెలియకుండా మనకు మన జీవితంలో కొన్ని సమస్యలను క్రియేట్ చేయడానికి మూల కారకం ఇవన్నీ కూడా అండి. కాబట్టి వీటిని మనం తొలగించుకున్నామనుకోండి, మన జీవితంలో ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. మనం చక్కగా ఇంకా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు ప్రయత్నం చేసుకోండి.
ఇది మొదటి పరిహారం. ఇక రెండో పరిహారం కూడా లవంగాలకు సంబంధించింది అనమాట. లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. లక్ష్మీదేవికి లవంగాలు ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే లవంగంతో దీపం చేస్తే అది శివుడికి అంకితం చేయబడుతుంది. అందుకే సోమవారం ప్రతి సోమవారం కూడా చాలామంది కూడా దీపం పెట్టిన తర్వాత లవంగాన్ని వేస్తారు. ఆ లవంగాల దీపం పెట్టడం వల్ల ఏంటంటే సగానికి సగం దరిద్రం పోతుందని ఒక భావన. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక లవంగాల దీపం ఏంటంటే కనుక భగవంతుడు తీసుకొని సమస్యను తీరుస్తారు. అందుకే ఎవరికైతే ఇబ్బందులు ఉంటే అలాంటి వాళ్ళు లవంగంతో ఈ పరిహారం చేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. నార్మల్గా అండి రాత్రి సమయాలలో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఏ ఇబ్బంది అంటే కనుక చెడు కలలు వస్తున్నాయి, చెడు కలల వల్ల ఇబ్బంది పడిపోతున్నాం, భయంకరమైన కలలు వస్తున్నాయి, కలల వల్ల మాకు చాలా బాధ కలుగుతుంది, ఆ కలల వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాము. అది రాత్రి కల వస్తే తెల్లారేసరికి కొన్ని జరుగుతున్నాయి, కల పడిన తర్వాత కొన్ని రోజులు కొన్ని జరుగుతున్నాయని బాధపడిపోతూ ఉంటారు. అసలు కలలు ఎందుకు వస్తాయంటే కనుకనండి ఎక్కువగా గుర్తుపెట్టుకుంటే మనం వీక్ అయిపోయినప్పుడు, మనకు గ్రహాలు సరిగ్గా పనిచేయనప్పుడు, గ్రహస్థితి బాగాలేనప్పుడు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మన స్థితిగతి బాగాలేనప్పుడు, అంటే మనకు చాలా వరకు కూడా మనము అంటే హీనించిపోతాం. అంటే మనకు తెలియకుండా మనలోనే మనం ఏంటంటే కనుక చాలా బక్క పల్చగా అయిపోతూ ఉంటాము. అలానే కాకుండా మన దగ్గర బలం బలహీనత అనేది తగ్గిపోతుంది, బలం అనేది అస్సలు ఉండనే ఉండదు. దానికి తోడు ఏంటంటే గ్రహాల మార్పిడి జరుగుతుంది, గ్రహాలు మనకు అనుకూలించక మన స్థితిగతులు బాగాలేక మనకి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక కొన్ని రకాల చెడుకలు అనేవి మానవుడికి ఖచ్చితంగా వస్తూ ఉంటాయి అనమాట. ఇదేంటంటే కనుక మనకు శాస్త్రాల్లో తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందండి. కాబట్టి ఏంటంటే మనకు కలలు రాకుండా ఉండటానికి, మనకి ఇబ్బంది అనేది లేకుండా మనం తొలగించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం ఈ విధంగా ఆచరించండి. రాత్రికి పడుకునేటప్పుడు లవంగాలను తీసుకోవాలండి. అంటే రెండే రెండు లవంగాలు తీసుకోవాలి, ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. దీనికి అంటే ఈ పరిహారానికి రెండు లవంగాలు సరిపోతాయి. చెడు కలలు, కలల్లో ఏదో వచ్చి మీద కూర్చున్నట్టు కలలు వచ్చినప్పుడు మనము పక్క తడుపుకోవటం కొంతమంది చేస్తూ ఉంటారండి. చాలామంది చేయకపోవచ్చు, కానీ కొంతమంది చేస్తారని ఈ యొక్క తంత్రశాస్త్రంలోనే మనకి వివరం అంటే వివరంగా చెప్పబడుతుంది అనమాట. ఇలా పక్క తడుపుకోవటం, అసలు ఏం జరుగుతుందో, ఎందుకు ఈ భయంకరమైన కల వచ్చిందో అర్థం కాక మనము అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం అనమాట. అసలు ఆ ఇబ్బంది చాలా వరకు కూడా మనకి ఏంటంటే కనుక బాధల్ని మిగిస్తూ ఉంటుంది. కొంతమందికి అయితే కల రాగానే అంటే ఉలిక్కిపడి లేచి కూర్చుంటూ ఉంటారు, కొంతమంది నిద్రలో కూడా ఉలిక్కి పడుతూ ఉంటారు కదా. అలా జరగకుండా ఉపయోగపడే పరిహారం అండి ఇది. చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి రెండు లవంగాలను తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గాజు గ్లాస్ని కానీ లేదంటే కనుక స్టీల్ గ్లాస్ని కానీ తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో మీరు ఏం చేయండి అంటే రాత్రికి పడుకునేటప్పుడు మగవారైతే ఎడమ చేతిలో పట్టుకోండి, ఆడవారైతే కుడి చేతిలో లవంగాలను పట్టుకోవాలి. ఇది ఎవరైనా చేయొచ్చు, వీరే చేయాలి, వీరే చేస్తేనే ఫలితం వస్తుంది, వీరు చేస్తేనే చక్కగా ఉంటుందని కాదు, ఎవరు చేసుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయని మనకు ఈ యొక్క తంత్రశాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇలా లవంగాలను తీసుకొని అన్నం తిన్న తర్వాత ఈ గ్లాసు నీటిని తీసుకోండి. కానీ నీళ్లు కింద పడేలాగా ఆ నీళ్లు నిండుగా తీసుకోకూడదు, కొంచెం తక్కువగా తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత పడుకునేటప్పుడు లవంగాలను చేతిలో పట్టుకొని మీకు ఉండే ఇబ్బందులు సమస్యలు చెప్పుకోవాలి. లవంగాలకు చెప్పాలి ముఖ్యంగా. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ లవంగాలను తల చుట్టూతో మూడు సార్లు తిప్పి ఆ నీటిలో వేసేసుకుని ఆ నీళ్ళు ఏంటంటే కనుకనండి మీరు పడుకునే చోట పెట్టుకోవాలి. అంటే మీకు తలకు ఇలా ఎదురుగా పెట్టుకోవచ్చు, మీ తల దగ్గర పెట్టుకోవచ్చు. కానీ ఆ నీళ్ళపై బరువు అంటే ఇలా మనము మూతలు పెట్టకూడదు. అలానే కాకుండా ఏంటంటే ఆ నీళ్లు మన చేతులు తాకి కింద పడకుండా చూసుకోవాలి. అలా చూసేసుకుని ఆ తర్వాత ఆ నీళ్ళు ఉదయం లేచిన తర్వాత తీసుకెళ్ళి ఏదైనా మొక్క మొదట్లో పోసుకుంటే సరిపోతుంది. అలా అని మీరు తులసి మొక్క మొదట్లో మాత్రం పోయకండి, ఎందుకంటే తులసమ్మ చాలా పవిత్రమైనది కదా, లక్ష్మీదేవి రూపం కాబట్టి. ఇవి దిష్టి పరంగా ఒక రకంగా చెప్పాలంటే చెడు నీళ్ళు అని చెప్పొచ్చు. ఈ నీళ్లు లవంగాలు ఏంటంటే కనుక మీరు డ్రైనేజీలో పోసుకోవచ్చు, కాలువలు ఉంటే కాలువల్లో పోసుకోవచ్చు, లేదంటే బయట బజార్లో ఎవరు తిరగని ప్రదేశంలో పోసుకున్నా సరిపోతుందన్నమాట. అలా కూడా ఫలితం ఉంటుంది. ఇలా ఏంటంటే కనీసం ఒక రెండు లేదా మూడు సోమవారాల పాటు చేసుకోండి, ఇంకా మీకు చెడు కలలు అనేవి జీవితంలో ఎప్పుడు రావు. అలా రాకుండా చక్కగా మీరు అంటే గ్రహాలను స్థితిగతికి తెచ్చుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి చాలా బాగా మీకు సిద్ధించే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం.